ప్రదర్శనకు వచ్చినటువంటి జతల జత పన్నెండవ జత శ్రీ హరిహరాదుల దీవెనలతో ఎన్ఎస్పి బుల్స్ నందిపాటి శ్రీధర్ గారు, భావజ్ఞ గారు, అభయరామ్ గారు, తరుణ్ తేజ్ గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. మంచి కాంపిటీషన్ జత. ఈ జతకు లక్ష్మి అనే అమ్మాయి తాడు తీస్తుంది. చాలా చక్కగా నేత్రతరంగా తాడు తీయటం. రెండు పళ్ళ పల్టచ్ విభాగంలో కూడా మన పోటీల్లో తాడు తీయడానికి వచ్చినటువంటి లక్ష్మికి అభినందనలు తెలియజేస్తూ మన ఈ ప్రదర్శనలో
అన్న కొరసారి అన్న ప్రసాద్ అన్న పెద్దయినా కొంచెం సైడ్.
అన్నా, ఇది ఏది ఎన్ఎస్పి బుల్సా? ఎన్ఎస్పి అన్నా?
అదా.
కానివ్వండి. ఆ తదుపరి యొక్క ఆరుపల్ల విభాగంలో చిట్ట చివరి జత అయినటువంటి శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారు రెడీగా రావాలి.
కూర్చో కూర్చోండి కూర్చో.
ఎవరో లేట్ చేయరాదండి. చిట్ట చివరి జత వారు కూడా సిద్ధంగా ఉండాలి.
జరి బావజ్ఞ.
అబ్బాయి అభయరామ్.
సుబ్బారావు గారిని, అదేవిధంగా లంబు శివయ్య గారిని ఆహ్వానిస్తున్నాము.
తరుణ్ తేజ్ గారా?
ఈ బుద్ధల్లో పెట్టేటకంది నువ్వు, ఈ బుద్ధల్లో పట్టేటకంది
ఉమ్, అర్థం కాలా.
ఈ పొద్దు నేను తెలుగే మాట్లాడింది, నువ్వు ఏంది నాయనా, నువ్వు తెలుగు కూడా అర్థం చేసుకోలేవా?
ఉమ్, ఆ, ఉమ్.
టైం ఈ పొద్దుల్లో పట్టేటకంది నువ్వు ఫీడ్ చేసుకునేటకంట.
ఏం చేద్దామన్నా?
అన్నా నేను లైవ్లో ఉన్నా అన్న, చేయలేదు చంద్రన్నకు. వెళ్తున్నాయని అన్నారన్న పుట్లూరికి రెండు జతలు. నెక్స్ట్ ఆర్ఆర్ బుల్స్ అండి. లైవ్ అన్న. Midhun ongole Bulls అని యూట్యూబ్లో వస్తుంది. కంబైన్డ్ జత అన్న ఆయన.
కానివ్వాలండి. చిట్ట చివరి జత వారు రెడీగా ఉండాలి. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారు.
నాలుగో జత డ్రాలో నాలుగో జత కంబైన్డ్ జత వెదువల్లి శ్రీనివాసరావు గారు, సరుపూడి గ్రామం గుంటూరు జిల్లా అండ్ కంబైన్డ్. శాఖమూరి విజయ్ కుమార్ గారు, పాలమూరు గ్రామం గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల మూడు వందల నలభై అడుగుల ఏడు అంగుళాల దూరం లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయండి. లేదంటన్నా, రావట్లేదంట.
కూర్చో, మేము పైకి పోతున్నాను, కూర్చో.
అన్నా తప్పుకోండి అన్నా.
సెంటర్ కోర్టులోకి వచ్చారు.
కృష్ణరెడ్డి సాయి చరణ్ రెడ్డి అన్న హాయ్ అన్న. అన్న ప్రసాద్ అన్న, నీకు అభిమాని ఎవరో హాయ్ అని చెప్పా అని చెప్పమన్నా చెప్తూ చెప్తూ ఎవరో.
హాయ్ Kasireddy Sai Charan Reddy
ఆహా, దానిపైన D D mail dot com ఉంది.
D at one two three four Dilip. Hi Dilip.
Dilip అన్ననా? ఆహా. స్టోన్ వెయిట్ ప పదమూడు క్వింటాలన్నా. గోపిరెడ్డి అన్న హాయ్.
పన్నెండవ జతగా ఎన్ఎస్పి బుల్స్ నందిపాటి శ్రీధరి భావజ్ఞ అభయరాం తరుణ్ తేజ గారు, కచ్చెల్లపాడు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా వద్ద పన్నెండవ జతగా పోటీలో ఉన్నది.
Anitha అని చెప్పు. అనిత అని చెప్పన్నా. అనిత ఎవరబ్బా?
హాయ్ అన్న కృష్ణన్న.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎన్ఎస్పి బుల్స్ నందిపాటి శ్రీదేవి భవిజ్ఞ అభయరాం తరుణ్ తేజ గారు తక్కెళ్ళపాడు వద్ద పోటీలో ఉన్నది. పదమూడు నంబర్ పి రోహన్ బాబు గారు, హైదరాబాద్ గారు రెడీగా రావాల్సిందిగా.
హలో. ఆహా. ఆహా. సరే సరే మళ్ళీ చేస్తలే
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. నందిపాటి శ్రీధరి గారు, భావిజ్ఞ అభయరాం తరుణ్ తేజ గారు, తక్కెళ్ళపాడు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా వద్ద పోటీలో ఉన్నది.
అన్న. సైడ్ అన్న.
హాయ్ అన్న విజయ్ చంద్రన్న. హాయ్ అంజలి గారండి. ఈ జతకు తాడు తీసే అమ్మాయి పేరు లక్ష్మి అండి. తాడు చాలా చక్కగా తీస్తుంది.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఏడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. నందిపాటి శ్రీశ్రీ బావిజ్ఞ అభయరాం తరుణ్ తేజ గారు, తక్కెళ్లపాడు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా వద్ద పోటీలో ఉన్నవి.
అటు సైడ్ పోతుంటే సిగ్నల్ రావడం లే, ఇక్కడైతే వస్తుంది.
నేను దాటి వెళ్ళు, అప్పుడు ఇంకా బాగా వచ్చింది.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నవి. ఏడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరవ స్థానానికి ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. నందిపాటి శ్రీధరి గారు, భావిజ్ఞ అభయరాం తరుణ్ తేజ గారు, తక్కెళ్లపాడు వద్ద పోటీలో ఉన్నది. లైన్ పూర్తిగా టచ్ కావాలి, గమనించుకోవాలి.
తప్పేది
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేస్తున్నది. ఏడవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరవ స్థానానికి పదకొండు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నందిపాటి శ్రీధరి గారు, బావిజ్ఞ అభయరాం తరుణ్ తేజ గారు, తక్కెళ్లపాడు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా జత పోటీలో ఉన్నవి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేస్తున్నది. ఆరవ స్థానానికి పన్నెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి నిమిషం ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎవరు పోవద్దండి, టీం సభ్యులు ఏడు మంది కూర్చోవాలి.
ఏయ్ అరే
శ్రీను గారు
వీడియో తీస్తున్నాను, అది తీయక అది.
పదమూడు అందరినీ.
అమ్మా చెప్పమ్మా, నేను ఎద్దుల పందాలు కాడుండా.
విభాగంలో చిట్ట చివరి జతగా పదమూడవ నెంబర్ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో బి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్ర వారు రెడీగా రావాలి.
అన్నా కొంచెం
బాబు ఏంటయ్యా అది రౌండ్లోకి వచ్చేసారు, అలా బయటికి వెళ్ళిపోవాలి, గమనించుకోవాలి. రావాలి పక్కగా అంతా మొత్తాన్ని బయటికి పంపించాలి. అక్షర్ గారు ఏమన్నా ఎలా బయటికి ఇక్కడ ఆ లైవ్ దగ్గర కూడా అందరు గుంపులుగా ఉన్నారు, బయటికి పంపించాలి. అన్నయ్య బయటికి పంపించాలి మీరు.
అన్న మీరు అటు పోరన్నా. వాళ్ళు మీరు నాకంటే నేను పెట్టుకునే దగ్గర నాకాడ అనుకుంటున్నారు అట్లా.
సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషములు ఉన్నది. బాగాలంటే సైడ్ వెళ్ళిపోవాలి, గమనించుకోవాలి. మొత్తం సైడ్ వెళ్ళిపోవాలి, దూరం ఉండాలి మరి. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. నందిపాటి శ్రీగిరి భవిజ్ఞ అభయరాం తరుణ్ తేజ గారు, తక్కెలపాడు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా వద్ద పన్నెండవ జతగా పోటీలో ఉన్నవి.
ఇది లైవ్ అంటానా? అన్నా సైడ్ వాళ్ళన్నా.
లైట్ బ్లర్ బ్లర్ వస్తుంది.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఏడవ స్థానానికి నిమిషం నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాం.
అన్నా వాళ్ళ అన్నా అన్నా డ్రాప్.
సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారు. చతుర్థ వద్ద రావాలండి, రావాలండి త్వరగా. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో డి రోహన్.